శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజాన పద్మార్కం గజానన మహార్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. Pooja TV ప్రేక్షకులకి నా హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు వాడ్రి ఆదినారాయణరావు శర్మ. ఇప్పుడు మనం జూన్ నెలలో 9వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు కూడా ఈ వారం రోజులు ప్లానెట్ పొజిషన్ ఎలా ఉంది, ఇలా అన్ని గ్రహాల యొక్క ప్రభావం ఎలా ఉంటుంది, రాసుల మీద వివిధ గ్రహాల యొక్క ప్రభావం ఎలా ఉంటుందో ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. ముందుగా మేషరాశి. మేషరాశిలోనే కుజుడు ఉన్నాడండి. అద్భుతం. కుజుడు ఉండడం వలన డైనమిక్గా ఉంటారు, స్పీడ్గా, యాక్టివ్గా, తెలివిగా, ప్రతి పనిలోనూ ముందంజలో ఉండడం వలన మీకు విశేషమైన శుభఫలితాలు కలుగుతాయి. కాకపోతే ఏంటంటే మీకు చరలగ్నం కాబట్టి ఎప్పుడు ప్రయాణాలు చేయవలసి వస్తుందండి. మీకు ఖచ్చితంగా మీరు చేయడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అంతేకాకుండా మీకు కొంచెం పాటు కోపం ఉంటుందండి. మీరు ఉద్యోగం పట్ల కూడా మీకు తిరగడవలసి వస్తుంది. తిరగడం అంటే మీకు జర్నీస్ చేయవలసి వస్తుందండి. ముఖ్యంగా సెకండ్ భావంలో రవి బుధ గురు శుక్రులు ఎక్స్ట్రాడినరీ, చాలా బాగుంది. ముఖ్యంగా రవిబుధుల గురించి తెలుసుకుందామండి. రవిబుధుల వలన మ్యాథమెటిషియన్స్గా మీరు బాగా పేరు తెచ్చుకుంటారు. అంతేకాదండి, ఆడిటర్స్గా అంటే చార్ట్ అకౌంటెన్సీ, కాస్ట్ అకౌంటెన్సీ అంటాం కదా మనం, ఆ ఆడిటర్స్గా కూడా మంచి పేరు ప్రఖ్యాతులు ఉంటాయి. సైంటిస్టులకి వాళ్ళకి చాలా బాగుంటుంది. డాక్టర్స్, ముఖ్యంగా రవిబుధుల కాంబినేషన్ డాక్టర్స్ వృత్తిలో ఉన్న వాళ్ళకి కూడా మంచి ఆదాయం బాగుంటుంది, పేరు ప్రఖ్యాతులు బాగా వస్తాయి. అంతేకాదండి, గురుడు చూద్దాం. గురుడు యొక్క ప్రభావం చాలా బాగుంది. గురుడు ఏం చేస్తాడంటే ద్వితీయ భావంలో ఉన్న గురుడు ధనయోగాన్ని కలిగిస్తాడు, పుత్ర సంతాన యోగాన్ని కలిగిస్తాడు, విద్యలో బాగా రాణించేటు చేస్తూ ఉంటాడు, సంతాన వృద్ధి, సంసార వృద్ధి కలిగించేట్టు చేస్తూ ఉంటాడు. అలాగే గాయని గాయకులకి బాగా పాటలు పాడే వాళ్ళకి కూడా మంచి అవకాశాలు ఉంటాయండి. అద్భుతమైన అవకాశాలు రావడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా శుక్రుడు కూడా ద్వితీయ భావంలో శుక్రుడు వలన కళారంగంలో, అంటే బుధ శుక్రుల కాంబినేషన్ చెప్పుకుందామండి, కళారంగంలో మంచి ప్రతిభ కనపరుస్తారు. అంతేకాకుండా భూములు, వాహనాలు అటువంటివి కొనుక్కోవడానికి అవకాశాలు మీకు ఎక్కువ ఉన్నాయండి ద్వితీయ భావంలో ఆ కాంబినేషన్ వల్ల. అలాగే బుధ శుక్రుల కాంబినేషన్, బుధుడితో కలిసిన గురుడు వాళ్ళ యొక్క మంచి ప్రభావం మేషరాశి వాళ్ళ మీద పడుతుంది. అంటే ప్రయాణాలు చేయడము, అలాగే ఏ విషయాన్ని పట్టుకున్నా దాన్ని శ్రద్ధగా చేయడము, అంతేకాకుండా 10 మందిలో మనం గొప్పగా ఉండాలనే తత్వంలో మీరు ఉండడము, ఇంద్రియ నిగ్రహం కలిగి డైనమిక్గా ఉండడము. అంతేకాదండి, మీకు ప్రజాసేవ, ప్రజా కార్యక్రమాల్లో మీరు తరచూ పాల్గొంటూ ఉంటారు. మీకు ఒక కళా నైపుణ్యం కలిగి ఉంటారండి మీరు. అద్భుతంగా ఉంది. ఇది ఒక మంచి అవకాశం. అంటే ఇంకోటి ఏంటంటే మంచి అదృష్టం. అంతేకాదండి, గురుడు ద్వితీయ భావంలో ఉండడం వల్ల ఫైనాన్షియల్గాను, అంతేకాకుండా వేళపట్టు భోజనం, ఎక్కడున్నా సరే భోజన వసతులు అంటే ఆహారం, ఎక్కడికి వెళ్ళినా మీకు ఆహార సదుపాయాలు మీకు బాగుంటాయి. అంతేకాదు, మూడో భావంలో చూసుకుంటారండి, సేమ్ ఈ రవి బుధ శుక్రులు కూడా 15వ తారీఖు నుంచి ఉంటున్నారు. శుక్రుడు కూడా రవి బుధులు అంటే శుక్రుడు కూడా మిథున రాశిలోకి వచ్చేస్తున్నారు. అంతేకాకుండా చంద్రుడు, ఈ చంద్రుడు కూడా మీకు 9వ తారీఖు ఉంటాడండి. 9వ తారీఖు 8, 9లో ఉంటాడు. ఒక అదృష్టం చెప్పచ్చు. ఎందుకంటే మూడో భావంలో బుధుడు ఉన్నాడంటే ప్రయాణాలు చేస్తారు, దగ్గర ప్రాంత ప్రయాణాలు చేస్తారు. అదృష్టం ఎందుకన్నారంటే శుక్రుడితో కలిసిన చంద్రుడు యోగం అంటే జనరల్గా ఆభరణాలు కొనుక్కోవడము, మంచి మంచి పనులు చేయడము, ఎక్కువగా మీ తోబుట్టువులను కలవడము, డైనమిక్గా ఉండడము, ముఖ్యంగా మీ తెలివితేటలు బాగా ఉంటాయండి. ముఖ్యంగా అంటే మీకు ఆలోచన ధోరణి ఎక్కువగా ఆలోచిస్తుంటారు. ఆ ఆలోచనలు మీరు కార్యరూపంలో దాలుస్తారు. దానివల్ల మీకు పేరు ప్రఖ్యాతులు వస్తాయి. రవిబుధుల కాంబినేషన్ చాలా బాగుంది. గోల్డ్ సంబంధించిన వ్యవహారాల్లో కొనుక్కుంటారు. అంతేకాదండి, పత్రికా రంగంలో ఉన్న వాళ్ళకి, టెలివిజన్ సంస్థల్లో ఉన్న వాళ్ళకంటే రవిబుధుల కాంబినేషన్ బాగుండాలి, మూడో భావం బాగుండాలి. ఇప్పుడు వాళ్ళకి అంటే న్యూస్ సేకరణ అంటారు సరా, వార్తలు చెప్పడము ఇవన్నీ ఉంటాయి కదా, థర్డ్ భావం చూస్తాం ఖచ్చితంగా బాగుండాలి. సో ఈ థర్డ్ భావంలోనే శుక్రుడు కూడా ఉన్నాడు. శుక్రుడు మంచివాడు కాదు, బుధుడు మంచివాడు కాదు, అయినప్పటికీ కూడా మీకు రవి ఉన్నాడు. రవి బుధుల కాంబినేషన్ వల్లనే మీకు మంచి యోగం కలుగుతుంది. అంతేకాదండి, ఫోర్త్ భావంలో చంద్రుడు ఉన్నాడు. 9వ 10వ తారీఖు 11వ తారీఖులో ఉంటాడు. సో చంద్రుడు ఫోర్త్ భావంలో చంద్రుడు మంచివాడు కాదు కదా, కేంద్రపచ్చే పాపి, చదువులో ఇబ్బంది పెడుతుంటాడు, మనసుని మార్చేస్తూ ఉంటాడు ఆయన. కానీ అక్కడ ఏంటంటే కుజదృష్టి చంద్రుడికి ఉంది. చంద్రమంగళ యోగంలో చంద్రుడు ఉన్నాడు. అంటే మీ తల్లిగారికి ఆరోగ్య పరిస్థితి బాగుండడము, విద్యలో బాగా రాణించడము, ముఖ్యంగా భూములు లేకపోతే ఇళ్ళు లేకపోతే అపార్ట్మెంట్స్ అంటాం చూసారా, అవి కొనుక్కుంటారు. నూతన గృహ నిర్మాణము అంటాం ఒక వాక్యంలో చెప్పాలంటే, అది మీరు అవకాశాలు ఉన్నాయి మీకు. అలాగే ల్యాండ్ లార్డ్స్ ఉంటారంటే ల్యాండ్ లార్డ్స్ చాలా బాగుంటుంది. ముఖ్యంగా వ్యవసాయదారులకి పంటలో నష్టం రాకుండా వాళ్ళకి మంచి జరగడానికి ఎక్కువ అవకాశాలు చంద్రుడు ఇస్తాడు. ముఖ్యంగా మీరు నీటి మీద ప్రయాణం చేయవలసి వస్తుందండి. ముఖ్యంగా చదువు విషయంలో మీరు బాగా శ్రద్ధ వహించండి, అద్భుతమైన ఫలితాలు కలిగి తీరుతాయి. కానీ సంతానం విషయంలో మాత్రం చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తాయి, కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. స్టాక్ మార్కెట్లో ఉన్న వాళ్ళకి లాసులు రావడానికి అవకాశాలు ఉన్నాయి. సినిమా పరిశ్రమలు అంటే నృత్య సంగీతం, నృత్య కళాకారులు అంటాం కదా, వాళ్ళకి అవకాశాలు కొద్దిగా తక్కువగా ఉంటాయి ఈ వారం రోజుల్లో. ఏదేమైనా ఆరో భావంలో కేతువుకి గురుదృష్టి పర్ఫెక్ట్గా చాలా బాగుంది. అంటే ఏదైనా సరే మీరు జయించగలను, సాధించగలను అనే తత్వంలో ఉంటారు. బహుశా మీరు రాజకీయాల్లో కూడా గెలిచి ఉంటారు, చూసుకోండి మీ జాతక ప్రకారం గెలిచి ఉంటారు. పదవులు కూడా రావడానికే ఎక్కువ అవకాశాలు మీ జాతకంలో ఉన్నాయి. పదవులు కూడా రావడానికి అవకాశం ఉంది. ఆరో భావం కూడా మీకు ప్రతి విషయంలో సక్సెస్ చేస్తాడండి. మీకు సక్సెస్ చేయడము అంటే విజయం కలిగించేట్టు చేయడము, అయితే విదేశాలకు వెళ్ళడము, మీ చదువుల్లో కానీ చదువుల్లో బాగా రాణించడం, విదేశాలు వెళ్ళడానికి, ఆరోగ్యంగా బాగుండడము, మీరు మేనమామలకి అద్భుతంగా ఉండడము, ఆస్తిపాస్తులు కలిసి రావడం, ఇవన్నీ బాగుంటాయండి. సప్తమ స్థానానికి కుజదృష్టి ఉంది. సప్తమ స్థానానికి కుజదృష్టి ఉందంటే ముఖ్యంగా వ్యాపార రంగం కూడా చెప్తూ ఉంటాయి. ఎందుకంటే ఇది అదృష్ట స్థానం అని చెప్తాం, సప్తమ స్థానం అదృష్ట స్థానం అని అంటాం. అందుకనే వ్యాపార స్థానం రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి చాలా బాగుంటుంది. కుజుడు చూస్తున్నాడు సప్తమ భావాన్ని పర్ఫెక్ట్గా చాలా బాగుంటుంది. కుటుంబంలో మీ భార్యాభర్తల విషయంలో చాలా బాగుంటారు. ముఖ్యంగా మీ వ్యాపార విస్తరణ బాగా చేసుకుంటారు. అనుకోకుండా తలవంతలంగా వచ్చే ఆదాయం బాగుంటుందండి మీకు, గురుడు చూస్తున్నాడు కాబట్టి. అంతేకాకుండా అష్టమం అంటే మీ అష్టమ భావాన్ని శని కూడా చూస్తున్నాడు కాబట్టి, కుజుడు చూస్తున్నాడు, శని చూస్తున్నాడు కాబట్టి కొద్దిగా ఆరోగ్య విషయంలో కొద్దిగా జాగ్రత్త వహించండి. ఏదైనా భాగ్యస్థానం చాలా బాగుంది. భాగ్యాధిపతి ద్వితీయంలో ఉన్నాడు కాబట్టి మీరు విదేశాలు వెళ్ళాలనుకుంటే ఫైనాన్స్కి సంబంధించిన విషయాల్లో ఏమాత్రం ప్రాబ్లమ్స్ ఉండవు. అది ఆటోమేటిక్గా మీ ధనం సమకూరుతుంది అని చెప్పచ్చు అనమాట. అంతేకాదండి, మీ వ్యాపార లక్షణాలు అంటే ఫుడ్ బిజినెస్ కానీ, గోల్డ్, సిల్వర్, అలాగే స్టేషనరీ, ఇటువంటి బిజినెస్లు చాలా బాగుంటాయి. మీరు ఏ బిజినెస్ చేసినా ఆ బిజినెస్లో సక్సెస్ అవుతారు. ధనం మీకు రావడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ముఖ్యంగా తీర్థయాత్రలు చేయడానికే ఎక్కువ అవకాశాలు మీ వారం మొత్తం ఉన్నాయండి. అంతేకాకుండా 10th హౌస్ని గురుడు చూస్తున్నాడు, అదృష్టం మీ రాశి వాళ్ళకి 10th house గురుడు చూడడం, 10th house lord శని బాగున్నాడు, లాభంలో ఉన్నాడు. అంటే మంచి మంచి ఉద్యోగాల్లో ఉంటారు, ఉద్యోగ భద్రత ఉంటుంది. ముఖ్యంగా ఆడవాళ్ళు కూడా చెప్తున్నానండి, ఉద్యోగాల కోసం ట్రై చేసే వాళ్ళకి మాత్రం అద్భుతమైన ఫలితాలు ఉండి తీరతాయడంలో ఏమాత్రం సందేహం లేదు. ఉద్యోగ భద్రత చాలా బాగుంటుంది. సో ఇంకా చెప్పాలంటే ఈ గురు ప్రభావం వలన కూడా ముఖ్యంగా బ్యాంకింగ్ రంగంలో ఉన్న వాళ్ళకి, ఎడ్యుకేషన్ సంస్థలో ఉన్న వాళ్ళకి, ఇలాగే కొంతమందికి ఏమో ఈ లాయర్స్ వృత్తిలో ఉన్న వాళ్ళకి అలాగా బాగా మంచి మంచి అవకాశాలు ఉంటాయి, రాణించడానికి అవకాశం ఉంది. ఏదేమైనా లాభస్థానంలో 11వ భావంలో శని మంచివాడు కాదు. శని మంచివాడు కాదంటే ఏంటంటే బాధకుడు అవుతాడు. అంటే నవాంశాలు కూడా చూడాలనుకోండి, బట్ ఏదేమైనా శని ప్రభావం వల్ల చిన్న చిన్న ఇబ్బందులు ఎదుర్కోవడానికే అవకాశాలు ఉన్నాయి. అంటే మనస్తాపం కలగడము, ఉద్యోగరీత్యా మారిపోవడము, ఉద్యోగంలో భద్రత ఉన్నా కూడా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఏర్పడము, అవి కొంచెం జరుగుతూ ఉంటాయి. మీరు ఫారిన్ కంట్రీస్లో ఉన్నా కూడా అంతే. ఏదైనా 11వ భావంలో ఉన్న శనికి శనీశ్వర మంత్రం చేసుకున్నా, లేకపోతే వెంకటేశ్వర స్వామి దగ్గర దీపారాధన చేసుకున్నా, శనీశ్వర దగ్గర దీపారాధన చేసుకున్నా, ఆంజనేయ స్వామి పూజించిన బ్రహ్మాండంగా ఉంటుందండి. రాహు 12వ భావంలో రాహు తప్పు, మనశ్శాంతి లేకుండా చేస్తుంటాడు, మనసుకు పీడ కలిగించేట్టు చేస్తుంటాడు, గృహంలో పీడ, ఇవన్నీ ఉంటాయి. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ చేయడానికి అవకాశాలు ఉంటాయి రాహు. శని రాహువులు ముఖ్యంగా మీ రాశికి బాగాలేదు కాబట్టి కొంచెం చికాకులు, కోపతాపాలు ఇవన్నీ ఉంటాయండి. ముఖ్యంగా మీరు పూజించవలసిన దేవుడు వెంకటేశ్వర స్వామి. వెంకటేశ్వర ఆరాధన చేయడం వల్ల అన్ని విషయాల్లోనూ శుభాలు కలుగుతాయి.